Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన Alanaati Kathalu evergreen stories ఛానల్కి మీ అందరికీ స్వాగతం. రొమాన్స్ అనే చిన్న కథ వినేద్దామండి. రాసిన వారు గురుమంచి రాజేంద్ర శర్మ గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
సెక్స్ నా బలహీనత అమ్మాడి అన్నాడు వసంత్ మహానటి సినిమాలో జెమినీ గణేశన్ను అనుకరిస్తూ. నీది బలహీనత కాదు, అదొక రుగ్మత అంది సౌందర్య. ఏం పోర్ను చూస్తే తప్పేంటి? ఇంతదానికే డివోర్స్ ఇస్తానంటావా? ఇది కూడా ఒక సెక్స్ ఎడ్యుకేషనే. అసలు ఆ మాటకొస్తే మన దేశంలో ప్రతి స్త్రీకి సెక్స్ ఎడ్యుకేషన్ కావాలి. ఏం సెక్స్ అన్న పదం తప్ప మాట్లాడకూడనిదా? అలా మాట్లాడలేనప్పుడు ఎందుకు కావాలనుకుంటారు? చాలామంది చెప్పే అతి నీచమైన మాట చెప్తాను విను. సెక్స్ అన్నది నాలుగు గోడల మధ్య జరిగేది, అది నలుగురితో కూర్చుని చర్చించేది కాదు అని. ఇలాంటి సొల్లు మాటల వల్లనే సెక్స్ అన్నది ఓ బ్యాడ్ యాంగిల్లోకి పోయి మొత్తం సమాజాన్ని ప్రభావితం చేస్తోంది. ఆకలేస్తే అన్నం తినమా? దాహమేస్తే నీళ్లు తాగమా? కోపమొస్తే గట్టిగా గోడలు బద్దలయ్యేలా అరవమా? బాధొస్తే ఇష్టమైన వాళ్ళని పట్టుకొని గట్టిగా ఏడవమా? సేమ్ సహజత్వాన్ని సెక్స్లో ఎందుకు అప్లై చేయలేము? దీనికంతటికీ కారణం ఖచ్చితంగా సెక్స్ని సాధారణ స్థాయిలో చూడలేకపోవడమే. సినిమాల్లో హింసాత్మక దృశ్యాలు చూస్తే తప్పులేదు, రేప్ సీన్లు పెడితే తప్పులేదు, అవన్నీ చూస్తావు. కానీ డైరెక్ట్గా పోర్న్ చూస్తే తప్ప దానికే డివోర్స్ ఇస్తావా? నువ్వు మాట్లాడే దాంట్లో లాజిక్కే లేదు అన్నాడు వసంత్ తన వాదన విని సౌందర్య ఏం జవాబు చెబుతుందోనని చూస్తూ. నువ్వెన్నైనా చెప్పు, అది తప్పని నా అంతరాత్మ చెబుతోంది. మొదట నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పేయ్, తర్వాత నేను మాట్లాడతాను అంది సౌందర్య. వసంత్ సౌందర్యల పెళ్ళయి సంవత్సరంపై 2 నెలలు అవుతోంది. వసంత్ ఇన్ఫోసిస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్. పెళ్ళైన నెలకే కంపెనీ అమెరికా పంపితే సంవత్సరం పాటు ఉండి వారం రోజుల క్రిందటే తిరిగి వచ్చాడు. సౌందర్య సాంస్క్రిట్ లెక్చరర్గా పనిచేస్తోంది హైదరాబాద్లోనే. పెళ్ళైన తర్వాత మొదటి రాత్రి వసంత్ ప్రవర్తన చూసి విభ్రాంతి చెందింది సౌందర్య. మొదటి రాత్రి గురించి ఎన్నెన్నో ఊహించుకుంది. కానీ గదిలోకి పాల గ్లాస్ తీసుకుని వెళ్ళగానే బెడ్పై కూర్చుని ల్యాప్టాప్ చూస్తున్న వసంత్ గదిలోకి వచ్చిన సౌందర్యం చూసి స్టూల్పై పాల గ్లాస్ పెట్టి ఇలా రా అంటూ చేతులతో సైగ చేశాడు. అతను చెప్పినట్లే వెళ్లేసరికి ఆ ల్యాప్టాప్లో పోర్న్ వీడియో చూస్తున్నాడు. ఛీ, ఏమిటిది అంది సౌందర్య. ఛీ కాదు, చూడు అంటూ తన ముఖంపై అడ్డు పెట్టుకున్న సౌందర్య చేతుల్ని తీశాడు.
అలాంటి దృశ్యాలను సౌందర్య ఎప్పుడూ చూడలేదు. ఒకానొక కుతూహలంతో కాసేపు చూశాక ఆ ఉద్రేకంలోనే మొదటి రాత్రి అయిపోయింది. తర్వాత వసంత్ నిద్రపోయాడు. కానీ ఆ రాత్రంతా సౌందర్య తెలియని అశాంతితో కన్నీళ్లు కారుస్తూనే ఉంది. ఆ 3 రాత్రులు అలాగే చేశాడు. సౌందర్య ఆ మొదటి రాత్రి ఒక్కసారి తప్ప మళ్ళీ చూడలేదు. వసంత్ ల్యాప్టాప్లో ఆ పోర్ను చూడ్డం, దగ్గరికి రావడం. సౌందర్యకి శరీరానికి సుఖమే తప్ప మనసుకు లేదు. సత్యనారాయణ వ్రతం రోజు రాత్రి సౌందర్యని ఈ రోజు వద్దు అని తన దగ్గరే పడుకోబెట్టుకుంది వసంత్ వాళ్ళ అమ్మ. అర్ధరాత్రి మెల్లగా వచ్చి బలవంతంగా లేపి గదిలోకి తీసుకెళ్లాడు వసంత్. మళ్ళీ అదే తంతు. తిరిగి వచ్చి పడుకున్న సౌందర్యని వసంత్ వాళ్ళ అమ్మ ఎన్ని చివాట్లు పెట్టాలో అన్నీ పెట్టింది. ముఖం ఎత్తుకోలేకపోయింది సౌందర్య అత్తగారి ముందు. ఊహించని విధంగా జరుగుతున్న ఈ సంఘటనలు చూసి సౌందర్య బుద్ధి మొద్దుబారిపోయింది. ఆమెకి ఎలా ప్రవర్తించాలో కూడా తెలియలేదు. తిరుపతి వెళ్ళినప్పుడు కూడా పుణ్యక్షేత్రంలో తప్పు వద్దు అని ఎంత బతిమాలినా వినలేదు. చివరకు ఒప్పుకోక తప్పింది కాదు. అతను అమెరికా వెళ్లే వరకు సౌందర్యకు ఆలోచించలేని ఒకానొక స్తబ్దత ఏర్పడింది. అమెరికా వెళ్ళాక కూడా ఎప్పుడు మాట్లాడినా సెక్స్ టాపికే. ఒకసారి వీడియో కాల్లో నీ అందాలన్నీ చూపియు అంటూ అతనన్న మాటలు విని విభ్రాంతి, అసహ్యం కలిగి కేవలం ఇందుకోసమేనా తాను అనే నిరాశతో వెంటనే ఫోన్ పెట్టేసింది. అతను అమెరికా వెళ్ళిన ఒక వారం తర్వాత జరిగిన విషయాలన్నీ విశ్లేషించుకుని తనను తాను కంట్రోల్లోకి తెచ్చుకుంది సౌందర్య. ఫోన్లో మరోసారి అలాంటి టాపిక్స్ మాట్లాడితే ఫోన్ లేపను, మామూలుగా మాట్లాడితే మాట్లాడు అని చెప్పేసింది. అతనెప్పుడు ఆ టాపిక్ తీసినా వెంటనే ఫోన్ పెట్టేసేది. సంవత్సరం తర్వాత ఇప్పుడు తిరిగి వచ్చాడు. మారుతాడేమో అనుకుంది, మారాడేమో అనుకుంది. కానీ మళ్ళీ అదే తంతు. అతని విషయంలో ఏం చేయాలో సౌందర్య బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంది. నీకు డివోర్స్ ఇవ్వాలని నిర్ణయించుకున్నానని ఖచ్చితంగా చెప్పేసింది వసంత్తో. ఈ విషయాలన్నీ మొదట ఇంట్లో చెబుదామనుకుంది. కానీ విని తన తల్లిదండ్రులు తట్టుకుంటారో లేదో అని ఆలోచించింది. అసలే తన తండ్రి హార్ట్ పేషెంట్, తల్లి బాగా సెన్సిటివ్. పరిస్థితులు ఎలా మారుతాయో తెలియదు. వీలైనంత వరకు తన సమస్యను తానే పరిష్కరించుకునే ప్రయత్నం చేయాలనుకుంది. మారడానికి మరో సంవత్సరం సమయం ఇచ్చి చూద్దామని మనసులో నిర్ణయించుకుని భర్తకి మాత్రం ఇప్పుడే డివోర్స్ ఇస్తానని చెప్పింది సౌందర్య. ప్రస్తుతం నడుస్తోంది ఆ చర్చే. వసంత్ మళ్ళీ సౌందర్య ముఖంలోకి చూస్తూ, చూడు, మన దేశంలో స్త్రీలకు సెక్స్ విషయంలో సరైన ఎడ్యుకేషన్ లేక వెనుకబడ్డారని అంటాను. నిన్ను ఈ విషయంలో ఎడ్యుకేట్ చేసి ఎవరికీ లేని ఫ్రీనెస్ ఇవ్వడం తప్ప?
మన దేశంలో నాకు సెక్స్ కావాలి అని అడిగే ధైర్యం స్త్రీలకు ఉందా? బెడ్రూమ్లో సరైన సుఖం దొరకక బాధపడే స్త్రీలెందరో ఉన్నారు. ఈ విషయంలో మరింత నైపుణ్యం కోసమే పోర్ను చూడ్డం. కొత్త టెక్నాలజీని ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నట్లే ఈ విషయంలో కూడా పోర్ను చూడ్డం అలాంటిదే. నువ్వు కూడా నాతో పాటు చూడాల్సింది పోయి నన్ను చూడొద్దని అనడం, పైగా దాన్ని కారణం చూపి విడాకులు ఇస్తానని బెదిరించడం కరెక్ట్ కాదు. ఆడది అర్ధరాత్రి ఒంటరిగా తిరిగినప్పుడు కాదు స్వాతంత్ర్యం వచ్చింది. అదే ఆర్డర్లో ధైర్యంగా మొగుణ్ణి నీతో నాకు సెక్స్ కావాలి అని అడిగినప్పుడు, ధైర్యంగా పోర్ను చూడగలిగినప్పుడే స్త్రీకి నిజమైన స్వాతంత్ర్యం అన్నాడు వసంత్ తన వాదన వినిపిస్తూ. ఆశ్చర్యంతో వసంత్ వాదనని విన్న సౌందర్య ఒకానొక భావజాలంలో నువ్వెంతగా కూరుకుపోయావో చూస్తుంటే విచారంతో పాటు ఆశ్చర్యం కూడా వేస్తోంది నాకు. చేసేది పశువు కన్నా నీచమైన పని, పైగా సమర్థించుకోవడానికి ఈ వాదనొకటి. సంస్కృతం చదువుకున్నాను కాబట్టి మంచి చెడుల పట్ల నాకు అవగాహన ఉంది. సెక్స్ సహజమని నువ్వు చెప్పేదేంటి? ఆహారైశ్చైవ నిద్రాచ భయం మైథునమేవచ పశ్వాధీనాంచ సర్వేషాం సాధారణ మితీరితం చతుర్స్వేవానురక్తోయా సమూర్ఖో హ్యత్మఘాతుకః మనుష్యణామయం ధర్మ స్వబంధ ఛేదనాత్మకః అంటూ ఆ విషయం శాస్త్రమే చెప్పింది. అంటే ఏమిటో తెలుసా? ఆహారము, నిద్ర, భయము, మైథునం అంటే నువ్వనే సెక్స్. ఈ నాలుగు పశువులన్నింటికీ సమానంగా సాధారణంగా ఉండే సహజమైన విషయాలు. కానీ ఈ నాలుగింటి యందే అనురక్తుడై నిరంతరం వీటి యందే తన మనస్సును లగ్నం చేస్తుండేవాడు మూర్ఖుడే కాదు, ఆత్మఘాతకుడు కూడా అంటుంది శాస్త్రం. ఈ నాలుగు విషయాల్లోని బలహీనతలను జయించి వీటిని ఉత్తమ స్థితికి తీసుకువచ్చి ఇంద్రియ నిగ్రహం ఏర్పరిచినప్పుడే పశుస్థితి నుండి మనిషిగా మారతాడు. మొదట ఏమనో అన్నావు? సెక్స్ నా బలహీనత అమ్మాడి అని కదూ? మహానటి సినిమాలో జెమినీ గణేశన్ డైలాగ్ నీకు బాగా నచ్చింది కదూ? ఆ ఒక్క మాటతోనే నువ్వింకా పశుత్వం నుండి మనిషిగా మారలేదని తెలుస్తోంది. ఇలా అన్నందుకు నీకు కోపం రావచ్చు, కానీ ఇది నేననడం లేదు, శాస్త్రమే చెబుతోందలా. నీలా పశుత్వం కలిగిన వాళ్లతో రిలేషన్ నీ పోర్న్ వీడియోలో కనిపించే వాళ్ళకి సరిపోతుందేమో కానీ సనాతన ధర్మాన్ని ఆచరించే నాలాంటి స్త్రీకి సరిపోదు. అందుకే నీకు డివోర్స్ ఇస్తాననేది అంటూ ఊపిరి తీసుకుని మరింత బలంగా తన అభిప్రాయం చెప్పడానికి ఓ నిమిషం ఆగింది. ఒక విషయం పట్ల ఇంత స్పష్టమైన అభిప్రాయంతో సౌందర్య మాట్లాడుతుంటే వినడం ఇదే మొదటిసారి వసంత్కి. ఆమెకు ఇంత నాలెడ్జ్ ఉంటుందని కూడా అనుకోలేదు.
అందులో సంస్కృత శ్లోకాన్ని చెప్పి తన వాదన వినిపిస్తున్న సౌందర్యను అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండసాగాడు వసంత్. అంతలో గొంతు సర్దుకుని మళ్ళీ ఇలా చెప్పసాగింది సౌందర్య. పశువులు కూడా అత్యంత సహజంగా కామసుఖాన్ని అనుభవిస్తాయి. నీలా పోర్ను చూసి ఉద్దీపనం చెంది కాదు. నీ స్థితి అంతకన్నా దిగజారిపోయిందని నువ్వు తెలుసుకోలేకపోవడం చూస్తుంటే నీ పట్ల నువ్వు ఎంత అన్కాన్షియస్గా ఉన్నావో అర్థమవుతోంది. ఆ విషయం నీకు అర్థం కాకపోవడం విచారకరం. ఇంకా ఏమేమో అన్నావు. మన దేశంలో సెక్స్ కావాలని స్త్రీలు అడిగినప్పుడే నిజమైన స్వాతంత్ర్యం అని కదూ. నీకు సెక్స్ మాత్రమే తెలుసు, రొమాన్స్ తెలియదు. ఏ స్త్రీ అయినా చివరకు ధైర్యం చేసి సెక్స్ కావాలని అడగగలదేమో, కానీ రొమాన్స్ కావాలని ఎలా అడగగలదు? అదంటేనే తెలియని వ్యక్తిని. కేవలం దాదాపు 20% మంది మాత్రమే సెక్స్తో తృప్తి చెందగలరు. మిగతా 80% మందికి రొమాన్స్ కావాలి. తెలివి పెరుగుతూ ఉన్న కొద్దీ రొమాన్స్ అవసరం కూడా పెరుగుతూ పోతుంది. సెక్స్ పశువులు కూడా చేయగలవు, ఇంకా నైపుణ్యంగా కూడా. కానీ మనసు శరీర తంత్రులను మీటుతూ హృదయ వీణా రాగం తెలిసిన మనిషి మాత్రమే రొమాన్స్ చేయగలడు. అదిగో అలాంటి రొమాన్స్ తెలిసిన భర్త కోసమే స్త్రీ ఎదురుచూపు. కేవలం సెక్స్ అంటే 15 నుండి అరగంట పాటు వేగంగా రెండు శరీరాల ఒరిపిడి. అది కేవలం ఒక ఆవేశం. ఆవేశంలాగే వేగంగా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, ఒక పుండును గోకిన పాటు సుఖం. తర్వాత చెరొక వైపు ముఖం పెట్టి పడుకోవడం. ఉదయం నిద్ర లేవడంతో ముఖం మార్పు వాసనలు లేదా ఫోన్లో ముఖదర్శనాలు, రోజంతా రుసరుసలు, ఒకరికొకరు నీతులు చెప్పుకోవడాలు, అంతే. అందుకే ఫ్రాయిడ్ సమస్యలకు మూలం ఎక్కువగా బెడ్రూమ్లోనే ఉంటుందంటాడు. కానీ రొమాన్స్ అంటే ఒక ప్రేమ భావన చిత్రం. ఎంతసేపైనా ఉండగలరు, ఎంతసేపైనా తనివి తీరదు. ఇద్దరికీ కూడా నిన్ను నాలో కరిగించుకుంటాను, నేను నీలో కరిగిపోతాను అన్నంత ఫీలింగ్. రొమాన్స్ అంటే ఒక ఏకాగ్రత, ఒక ఆట. రోజంతా కాదు కాదు, రోజుల పాటు కూడా అది ఒక మధురానుభూతి. ఇద్దరూ గెలుస్తుండే ఈ ఆటలో అలసి సొలసి ఒకరి కౌగిలిలో ఒకరు పెనవేసుకొని నిద్రించడం. నిద్ర లేవడంతో నడువంపుల్లో లేదా హృదయ క్లేశాల్లో కదలికలు, నుదుట చుంబనాలు, చిరునవ్వుల పరిమళాలు, రోజల్లా ఘుమఘుమలు. ఇదిగో ఇదే ఈ రొమాన్స్ తెలిసిన భర్త కోసమే స్త్రీ ఎదురుచూపు. ఈ రెండింటి మధ్య ఆవేశంతో పిడిగుద్దులు గుద్దే వ్యక్తికి, కుంఫు విద్య తెలిసిన వ్యక్తికి మధ్య ఉన్నంత వ్యత్యాసం ఉంటుంది. సెక్స్ మాత్రమే తెలిసిన పురుషునితో ఏ స్త్రీ కూడా సుఖపడలేదు. స్త్రీకి కావలసింది పశువుల్లా చేసుకునే సెక్స్ కాదు. ఎక్కడ ఏ రాగం పలుకుతుందో తెలుసుకొని వేళ్లతో తన శరీరాన్ని మీటుతూ తన హృదయ వీణను పలికించగల భర్త వల్ల పొందే రొమాన్స్. అందుకే పాశ్చాత్య దేశాల్లో లాగా మన దేశంలో స్త్రీలు సెక్స్ కావాలని అడగరు. ధైర్యం లేక కాదు, ఇష్టం లేక.
వాళ్ళకి కావాల్సింది రొమాన్స్. అది అడిగేది కాదు, అవతలి వ్యక్తే తెలుసుకొని ఇచ్చేది. స్పృహతో కూడిన సమర్థతకు ప్రతిరూపం అది. ఈ సందర్భంగా అనుకోకుండా నేను విన్న ఒక శృతి వాక్యాన్ని ఊటంకిస్తున్నాను. నీకు తెలుసో లేదో, సనాతన ధర్మంలో వేదవాక్యమే అల్టిమేట్ ప్రమాణం. ప్రజాతిరమృతమానంద ఇత్యుపస్థే అని అంటుంది ఒక దగ్గర శృతి. ఉపస్థం అంటే జననేంద్రియం. దీనివల్ల రెండు ప్రధాన ప్రయోజనాలు. ఒకటి సంతానం, రెండు అమృతమయమైన ఆనందం. నీ పోర్ను వీడియోలు చూస్తే నీచమైన సుఖం తప్ప అమృతమైన ఆనందం ఎప్పటికీ దొరకదు. పరమ పవిత్రమైన ప్రసాదం లాంటిది ధర్మపత్ని. అలాంటి ప్రసాదాన్ని కూడా కుక్క ఆబగా గతుకుతూనే తింటుంది. భక్తుడు మాత్రమే ఆ ప్రసాదాన్ని శ్రద్ధగా స్వీకరిస్తాడు. నువ్వెలా నన్ను స్వీకరిస్తున్నావో నీకు అర్థమైతే చాలు అంది సౌందర్య ఒకానొక బాధతో కూడిన ఆవేశంతో. విభ్రాంతపోయి వింటున్న వసంత్కు సౌందర్య చెప్పిన విషయాల ముందు తన వాదన పసలేదని అర్థమైంది. అతడు అందమైన భార్యని వదులుకోవడానికి సిద్ధంగా లేడు. ఇంతవరకు ఆమె అందాన్ని మాత్రమే గమనించాడు. కానీ అందానికి తోడు ఆమె జ్ఞానము, సంస్కారము, ప్రతిభ మొదటిసారిగా గమనిస్తున్నాడు. ఇవన్నీ చూశాక సౌందర్య అంటే మరింత ఇష్టం కలిగింది వసంత్కి. అదిగాక ఆమె చెప్పిన దాంట్లో వాస్తవం ఉన్నట్లుగా తన మనసుకు అనిపిస్తోంది. వర్మ లాంటి వాళ్ళని చూసి తాను ఒకానొక భావజాలంలో చిక్కుకుని పోయాడో. కానీ ఇప్పుడు ఆలోచిస్తే తాను ఎంత దిగజారి ప్రవర్తించాడో అర్థమవసాగింది. బలహీనమైన గొంతుతో ఏదో మాట్లాడడానికి వసంత్ గొంతు సవరించుకుంటుండగా మళ్ళీ సౌందర్య ఇలా చెప్పసాగింది. ఒక స్త్రీ డైరెక్ట్గా అడగలేకపోవడం ఒక 10 సంవత్సరాల క్రింద ఉంటే ఉండేదేమో, కానీ ప్రస్తుతం అంతగా లేదు. డైరెక్ట్గా అడగలేకపోవడం అనేది తాము ఉన్నత వర్గాలమని తమని తాము భావించుకునే వారిలోనే ఉండేది తప్ప సహజంగా ప్రవర్తించే గ్రామీణ ప్రజల్లో అంతగా ఉండదు. ఇక కేవలం సెక్స్లో మాత్రమే అడగడం అడగకపోవడం ఉంటాయి. కానీ రొమాన్స్ అంటేనే దగ్గరితనం, హృదయంతో హృదయం కలిసిపోవడం, గిలిగింతలు పెట్టడం, లాక్కోవడం కూడా హృదయంలోకి. నువ్విది ఎప్పుడు తెలుసుకుంటావో అప్పుడే నా మనసు గెలిచిన భర్తవవుతావు అంది సౌందర్య తాను చెప్పాల్సింది చెప్పానన్న తృప్తితో. సౌందర్య మాటలు విన్నాక చాలాసేపు నిశ్శబ్దంగా ఉండిపోయాడు వసంత్. అతనేం చెబుతాడా అని ఎదురుచూస్తున్న సౌందర్య తన పట్ల అంతవరకు కనిపించని గౌరవం, ఇష్టాన్ని అతని కళ్ళల్లో గమనించింది. వసంత్ గొంతు పెగుల్చుకుని సౌందర్య కళ్ళలోకి చూస్తూ, మొట్టమొదటిసారి నువ్వేంటనేది గమనిస్తున్నాను సౌందర్య. ఇంతవరకు నిన్ను చూసిన దృష్టి వేరు, ఇప్పుడు నా దృష్టి వేరు. నేను ఒప్పుకుంటున్నాను, సహజంగా పరవశించి పొందే సుఖాన్ని పోర్ను చూసి పొందాలనుకోవడం తప్పే. నాకు అవకాశం ఇవ్వు, నేను ఖచ్చితంగా మానేస్తాను. డివోర్స్ అనే మాట మరొకసారి తీయకు ప్లీజ్ అన్నాడు వసంత్ బ్రతిమాలుతూ.
వసంత్ మాటలు విని మనస్సులో ఒక పెద్ద భారం దిగిపోయినట్లనిపించింది సౌందర్యకి. సంతోషం కూడా వేసింది. కానీ ఆ సంతోషాన్ని బయటకు కనిపించకుండా, నాకు సెక్స్ మాత్రమే చేసే భర్త వద్దు, రొమాన్స్ తెలిసిన భర్త కావాలి అంది సౌందర్య అదే బిట్టును ప్రదర్శిస్తూ. ఆ రొమాన్స్ తెలియాలంటే నేనేం చేయాలో చెప్పు, చేస్తాను. కానీ డివోర్స్ మాట ఎత్తకు అన్నాడు వసంత్ బ్రతిమాలుతూనే. నువ్వు ఖచ్చితంగా చేస్తానంటేనే చెబుతాను అంది సౌందర్య. ప్రామిస్, ఖచ్చితంగా చేస్తాను. నువ్వు చెబుతున్నప్పుడు నాకు కూడా ఆ రొమాన్స్ నచ్చింది అన్నాడు వసంత్. చెప్పడానికి ఊపిరి పీల్చుకొని, భగవంతుడా దయచేసి నా భర్తని మార్చు అని ఒక్క క్షణం ప్రార్థించింది. ఆ తర్వాత ఇలా చెప్పసాగింది. ఒక్క సంవత్సరం సమయం ఇస్తున్నాను. సంవత్సరం తర్వాత మీకు విదేశాల్లో ఉండే ఛాన్స్ కూడా పూర్తవుతుంది కదా. వచ్చాక మన నిజమైన మొదటి రాత్రి ఉంటుంది. ఆ రోజే మీతో కలిసుండాలా వద్దా అనేది నిర్ణయించుకుంటాను. ఇక రొమాన్స్ తెలియాలంటే నేనేం చేయాలని అడిగావు కదూ. ఒక వ్యక్తిలో ఉన్న క్రియాశక్తిని బట్టే అతని కామ ప్రవృత్తి ఉంటుంది. శారీరక సోమరితనం, బద్ధకం పెరిగిన కొద్దీ అనైతిక, అధర్మ, కామ ఆలోచనలు కూడా పెరుగుతుంటాయి. లేదా ఆ కామం ప్రక్షేపకం చెంది సుఖలాలసత, సమయ దుర్వినియోగం చేసే అనవసర వినోదాలు ఎక్కువవుతుంటాయి. మీరు చేసేది సాఫ్ట్వేర్ ఉద్యోగం. కుర్చీలో కూర్చుని బుద్ధికి పని చెప్పడమే తప్ప శరీర కష్టం తక్కువ. మొదట వాకింగ్, ఎక్సర్సైజ్ వంటివి క్రమం తప్పకుండా చేయండి. మనసులో వ్యతిరేక అనుకూల భావాలు పెట్టుకోకుండా రామాయణం, మహాభారతం, మహాభాగవతం, సంస్కృత పంచ మహాకావ్యాలను క్రమంగా నేను చెప్పిన వరుసలో శ్లోకాలు అర్థంతో సహా చదవండి. కష్టమైతే చెప్పండి, ఇప్పుడే ఏదో ఒక నిర్ణయం తీసుకుందాం అంది సౌందర్య. నువ్వు నాకు కూడా లెక్చరర్ అయ్యావు కదనే, ఎవరైనా సంవత్సరం పాటు ఇంత పెద్ద హోంవర్క్ ఇస్తారా? సరే, నువ్విచ్చిన హోంవర్క్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఒక డౌట్, అంతకుముందు నువ్వు నువ్వు అన్నదానివి సడన్గా మీరు అండి అంటూ రూట్ మార్చావు ఎందుకో అన్నాడు వసంత్. అంతేనండి, వ్యక్తిని బట్టే గౌరవం. వ్యక్తి అంటే వ్యక్తమైన వాడని. అప్పుడు పశుత్వం వ్యక్తమైంది, ఇప్పుడు మారబోయే భర్త కనిపిస్తున్నాడు. అయినా మీరు మాత్రం మార్చలేదేంటి అంది సౌందర్య జవాబిస్తూ. తర్వాత కొన్ని రోజులకే వసంత్ అమెరికా వెళ్ళిపోయాడు. మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత తన విదేశీ ప్రయాణం ముగించుకుని తిరిగి వచ్చి హైదరాబాద్లో ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. పాల గ్లాస్తో బెడ్రూంలోకి అడుగుపెట్టింది సౌందర్య. గదిలో వ్యాపించి ఉన్న ఒకానొక పరిమళం మనసుకు హాయినిస్తోంది. ఓరకంటితోనే గదిని పరిశీలించింది. గోడకు నీలి తెలుపు కర్టెన్లు, బెడ్పై మిగడలాంటి తెలుపు దుప్పటిపై గులాబీ రెక్కలతో ఉన్న హృదయ ముద్ర రారమ్మంటూ ఆహ్వానిస్తున్నట్లుగా ఉంది. అవి అతనిలో ఉన్న ఒకానొక కళాత్మకతను, శ్రద్ధను కూడా తెలియజేస్తున్నాయి. మరికొంచెం కళ్ళెత్తి చూసింది. నవ్వుతూ చూస్తున్నాడు వసంత్. మనిషి శరీరంలో, ప్రవర్తనలో వచ్చిన మార్పును ఎయిర్పోర్ట్లోనే గమనించింది. అతనేం చేస్తాడో చూద్దామని ఒకానొక ఉత్సాహం, కుతూహలంతో కనీ కనిపించని చిరునవ్వుతో అలాగే నిల్చుంది. వసంత్ దగ్గరగా వచ్చి ఆమె చేతిలోని పాల గ్లాస్ తీసుకుని ఆమెతో తాగించి మిగిలిన పాలు తాను తాగాడు. అయ్యో, అలా నేను చెయ్యాలండి అంటూ చెబుతున్న ఆమెను బెడ్పై ఉన్న ఆ గులాబీ రెక్కల హృదయ ముద్రపై పడుకోబెట్టాడు. తన హృదయాన్నే తెరిచి అందులో ప్రతిష్ఠించుకున్నట్లుగా అనిపించింది సౌందర్యకి ఆ క్షణంలో. తర్వాత ప్రకాశిస్తున్న ముఖంతో, వెలుగుతున్న చూపులతో ఆమె కాళ్ల వద్ద ఉన్న నేలపై మోకాళ్లపై కూర్చుని, నీదు వర్షద్వయ గ్రీష్మ తాపములపై నేను పశ్చాత్తాప మేఘమై కురిపించడి క్షమాపణల తొలకరి జల్లుల పాదచుంబనాలివి అంటూ ఆమె పాదములపై ముద్దు పెట్టాడు. అంతే, ఒకానొక తన్మయత్వంలో పరవశించి సౌందర్య శరీరమంతా కంపించింది. భగవంతుడా, నా ఈ జన్మకిది చాలు అంటూ మనసులోనే సౌందర్య కృతజ్ఞతలు చెబుతుంటే ఆమె కను కొనల నుండి ఒక సన్నటి నీటిధార ఆమెకు తెలియకుండానే వచ్చింది. ఇంకా తానేం చేయనేలేదు, ఒక చిన్న ముద్దు మాత్రమే పెట్టాడు. అది ఆమె పాదాలపై. అంతదానికే ఒకానొక భావోద్వేగంతో పరవశించి తన్మయత్వం చెందుతున్న సౌందర్యను, తానింతవరకు కనీ విని ఎరుగని ఆమె అద్భుతమైన ఫీలింగ్స్ను చూస్తూ, ఓహో, రొమాన్స్ అంటే ఇదా అనుకున్నాడు వసంత్. వసంత్ క్రమక్రమంగా ఇలా ఒక్కో మాట కవితాత్మకంగా చెబుతూ పాదాల వద్ద ప్రారంభించి ముద్దులు పెడుతూ పైపైకి ఆమె పెదవుల వరకు వచ్చి శృతిశాస్త్ర వాగ్బానములు సంధించి గాఢాంధకార బంధురమైన నాదు జడరాశిని తుత్తునియలు చేసి నవనవోన్మేషమై మత్మనోజ్జితమై నాదు అనురాగ పుణ్యక్షేత్రమై నిలిచిన మధువులొలికెడి నీదు పెదవులపై అదర చుంబన అర్చనమ్ములివి అంటూ ఆమె పెదవులపై ముద్దు పెట్టాడు. అంతే, కాలం స్తంభించిపోయింది. కనిపిస్తున్న ఈ జగత్తంతా మాయమైంది. తన అస్తిత్వమే మాయమై ఆనందం ఒక్కటే మిగిలింది. దృశ్యమానమవుతున్న సమస్తము మాయమై మిగిలిన ఆ ఆనందమే తానుగా భాసించింది. ఆమె తన్మయత్వము, ప్రేమలు పతాక స్థాయికెళ్ళి ఆ ఆనందంలో లీనమై ఆమె ఒకానొక అద్వైత స్థితిని పొందింది ఆ క్షణంలో. ఏయ్, నీ టెస్ట్లో నేను పాస్ అయ్యానా? రొమాన్స్ తెలిసిందా నాకు? డివోర్స్ ఇస్తావా నాకు, లేక గట్టిగా పట్టిన నీ బెట్టుకా అన్నాడు వసంత్ సౌందర్య చెవి వద్ద గుసగుసగా. డివోర్స్ కాదు, I am deep love with you. జితమానస హృదయ చోరుడా, ఈప్సిత మనోజ్ఞవర వసంతుడా, స్వీకరోతు మత్ తను మనోపేత ఈ సౌందర్య నైవేద్య రాసినంత అంది సౌందర్య తమకంగా అతని చెవిని మునిపంటితో కొరుకుతూ. ఆ సౌందర్య మనోజ్ఞ వసంతుడు ముందే అరేంజ్ చేసి పెట్టాడేమో, చాలా సన్నని గొంతుతో ఈ పాట వినిపించసాగింది. అధరం మధురం వదనం మధురం నయనం మధురం హసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురాధిపతే అఖిలం మధురం వచనం మధురం చరితం మధురం వసనం మధురం వలితం మధురం చలితం మధురం భ్రమితం మధురం మధురాధిపతే అఖిలం మధురం. శుభం. రచయిత గారి మాటల్లో ఈ కథ గురించి కొన్ని వాక్యాలు రాశారు. అవి చదివి మీకు వినిపిస్తానండి. నాకు తెలిసిన అమ్మాయికి పెళ్ళైన మొదటి రోజు రాత్రే ఈ కథలో లాంటి పరిస్థితి ఎదురై తర్వాత తర్వాత విడాకులు తీసుకున్నారు. తన కూతురి చిన్నాభిన్నమైన వైవాహిక జీవితాన్ని, మానసిక స్థితిని చూసి తీవ్ర మానసిక ఒత్తిడికి గురైన ఆ అమ్మాయి తల్లి హార్ట్ స్ట్రోక్తో చనిపోయింది కూడా. ప్రస్తుతం కొంతమంది యువతలో ఫేస్బుక్లో, యూట్యూబ్లో కూడా చూస్తుంటే ఇలాంటి భావజాలం ఎంతగా పెరిగిపోయిందో అర్థమవుతోంది. ఇవన్నీ చూసి ఒక కథ రూపంలో సెక్స్కి రొమాన్స్కి మధ్య తేడా చెప్పాలనుకున్నాను. ఆ అమ్మాయి కథ ఇలా మారితే బాగుండేది అని అనుకున్న కథ ఇది. అయితే ఈ కథా వస్తువు ఎలాంటిదంటే జీవితానికి ఖచ్చితంగా అవసరమైనదే, కానీ చెప్పడానికి ఇబ్బందికరమైనది. పెద్దలు తమ పిల్లలకి చెప్పే విషయంలో మొహమాటాన్ని కలిగించేది. ఇది ఎవరికి వారు నేర్చుకోవలసినదే. సాధారణంగా యువత తమకు అందుబాటులో ఉన్న మార్గాల ద్వారా ఈ విషయం పట్ల పరిజ్ఞానం పొందుతుంటారు. చాలా మందిలో కేవలం శారీరక సుఖం కేంద్రంగా ఉన్న పరిజ్ఞానమే అందుతుంది తప్ప దాంపత్యంలో అనుబంధాలు, ప్రేమానురాగాలు వెల్లివిరిసి అత్యున్నత మానసిక ఆనందం ద్వారా ఆత్మవికాసం కూడా జరిగేలా పరిజ్ఞానం అందడం లేదు. శరీరం మాత్రమే స్పందిస్తే సరిపోదు, మనసు కూడా పరవశించాలి. కృత్రిమంగా ప్రేరణ కాదు, ఒకరి హృదయం ఒకరికి ప్రేరణ కలిగించాలి. గీతలో ధర్మబద్ధమైన కామాన్ని కూడా నేనే అంటాడు కృష్ణుడు ఒకచోట. అదిగో అలాంటి పవిత్రత ఈ విషయంలో కూడా ఉండాలి. ఈ విషయాలన్నీ ఈ కథ ద్వారా కొంతవరకు చెప్పే ప్రయత్నం చేశాను. ఏదో ఒక అభిప్రాయంతో పూర్తిగా నిండిపోయిన వారికి ఈ కథ అర్థం కాకపోవచ్చు, లేదా పొరపాటుగా కూడా అర్థం చేసుకోవచ్చు. కానీ మనసును ఖాళీ చేసుకుని చివరి వరకు విన్నప్పుడే కథ సౌందర్యం, దాని వెనకుండే భావం అర్థమవుతుంది. ఈ కథ చదవడం పూర్తయ్యాక ఒకానొక మంచి అనుభూతి పాఠకునికి కలిగి ఉంటుందని నేను విశ్వసిస్తున్నాను. ధన్యవాదములతో మీ రచయిత గురుమంచి రాజేంద్ర శర్మ.
సమాప్తం. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.